మైదా పిండి యూస్ చేయకుండా హెల్తీగా గోధుమ పిండి మాత్రమే యూస్ చేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను ఈ egg puff. ఓవెన్ లేకుండా హెల్తీగా క్రిస్పీగా ఉండే ఈ egg puff recipe ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో లేట్ చేయకుండా let's start our recipe. Egg puff prepare చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు హెల్తీగా ఉండడం కోసమే నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. దీంతో చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీరు వద్దు అనుకుంటే మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒకసారి మైదా పిండి తీసుకుంటే కూడా ఏమీ తప్పు లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకొని చల్లటి నీళ్ళతో ఇప్పుడు ఇదంతా కూడా మనం మంచి డో అనేది ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దానికి కొంచెం రెస్ట్ అనేది ఇద్దాము. ఈలోపు దీంట్లో ఉండే స్టఫ్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక గిన్నెలో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని హీట్ చేసుకొని సగం స్పూన్ వరకు జీలకర్రతో పాటు రెండు మీడియం సైజ్ పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు రెండు లేదా మూడు మీడియం సైజ్ ఆనియన్స్ వీలైనంత చిన్నగా కట్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, కారము చిటికెడు, ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా, దాంతోపాటే చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడు ధనియాల పొడి, వీలైతే కొంచెం గరం మసాలా, చాట్ మసాలా కూడా యాడ్ చేసుకొని దాంతోపాటే సగం స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం గుజ్జుగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న డో ఏదైతే ఉందో గోధుమ పిండిది చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని మనం వీలైనంత పెద్దగా ఈ డో అనేది మనం పెద్దగా చేసుకోవాలన్నమాట, రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇప్పుడు లైట్గా నెయ్యి లేదా బటర్ అనేది రాసుకోండి దానిపైన. ఇప్పుడు ఎన్ని లేయర్స్ అవుతే అంత మనకి క్రిస్పీగా టేస్టీగా అవుతుందన్నమాట బేకరీ స్టైల్ egg puff అనేది. ఇప్పుడు దానిపైనే పొడిపిండి కూడా యాడ్ చేసుకుని ఏదైతే బటర్ లేదా ఘీ అనేది మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా పొడిపిండి అప్లై చేసుకొని ఇంకొక ఏదైతే మనం చపాతీ రోల్ చేసి పక్కన పెట్టుకున్నామో అవన్నీ కూడా ఈ విధంగా step by step same procedure follow అయ్యి చేయాలన్నమాట. సో మీకు ఎన్ని బాల్స్ అయితే మనం డివైడ్ చేసుకున్నామో ఆ చపాతీస్ అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని సేమ్ రిపీట్ చేసుకొని ఈ విధంగా స్క్వేర్ షేప్లో ఇంకొంచెం మనం పెద్దగా చేసుకొని ఎడ్జెస్ అనేవి కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళా ఒక సిక్స్ పార్ట్స్గా నేను డివైడ్ చేసుకున్నాను egg puff కోసం. ఇప్పుడు అందులోనే కొద్దిగా స్టఫ్తో పాటు ఎగ్ ఆల్రెడీ మనం బాయిల్ చేసుకుంది లైట్గా కొంచెం మిరియాల పొడి, ఉప్పు చల్లుకొని ఇందులో యాడ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఓవెన్ లేకుండా కాకపోతే కేక్ టిన్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. బేక్ చేసుకోవడానికి యూజ్ చేసే ఈ టిన్ని కంప్లీట్గా ఆయిల్తో గ్రీస్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా అందులో పెట్టుకొని కుక్కర్ యూజ్ చేస్తున్నాను నేను బేకింగ్ కోసము. గ్యాస్కెట్తో పాటు పైన ఉండే విజిల్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేసుకొని ఈ విధంగా మూత అనేది పెట్టేసుకోండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు చూస్తున్నట్టయితే ఒక పక్క మొత్తం కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఫ్లిప్ చేసి ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా ఇంకొక సైడ్ కూడా కంప్లీట్గా మనం బేక్ అయిన తర్వాత మీరు సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే crispy bakery style egg puff recipe ready అయిపోతుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఇవాల్టి వీడియో. కేక్ టిన్ బదులు ఇంట్లో ఏదైనా అవైలబుల్గా ఉండే గిన్నె యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ గ్రీస్ చేసుకొని.